సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా గ్రామంలోని గుడిలో ఉన్న స్వామివారి ఉత్సవమూర్తుల విగ్రహాల శోభయాత్ర సోమవారం సాయంత్రం నుండి రాత్రి వరకు కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా గ్రామంలోని మహిళలు ఏకరూప దుస్తులతో చేసిన దాండియా డాన్సులు, కోలాటాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ ఏకరూప దుస్తులను గ్రామానికి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఉపాసకురాలు నెల్లుట్ల హరిప్రియ మధుకర్ దంపతులు పంపిణీ చేశారు. డబ్బు చప్పుళ్లతో, డీజే మోతలతో స్వామివారి ఉత్సవమూర్తుల విగ్రహాలను ప్రత్యేక రథంపై ఉంచి ట్రాక్టర్ ద్వారా గుట్టపైకి తరలించారు. అనంతరం రాత్రివేళ ప్రబంధ కాలక్షేపం, తీర్థ ప్రసాద వినియోగం జరిగింది. ఈ కార్యక్రమంలో పెక్కుమంది మహిళలతో పాటు పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.
పండుగ లోకమంతా ఏకమయ్యేటి వేడుక యాదగిరి లక్ష్మీ నరసింహ పండుగ. కోటి సంబరాల నడుమ మైమర్చిపోతుందే దేవుడు నరసింహ, యాదగిరి నరసింహ. దండిగా పూజ
మాకు పూజల నంది పులకించిపోతుందే దేవుడు నరసింహ, మా లక్ష్మీ నరసింహ.
పొద్దు మాపు పూజల నంది పులకించిపోతుందే స్వామి నరసింహ, శ్రీ లక్ష్మీ నరసింహ.
పొద్దు మాపు పూజల నంది పులకించిపోతుందే స్వామి నరసింహ, శ్రీ లక్ష్మీ నరసింహ.
కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా, శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా. కాణిపాక మందు బావిలోన.
Exclusively mixed by D J Sai from Kanal.
Exclusively mixed by D J Sai from Canal Bharati.
బాలభక్త ప్రహ్లాదుడు నిన్ను వేడంగానే అవతరిస్తే, హిరణ్యకశపుని హతమార్చి నీవు ఉగ్ర రూపము దాల్చి ఉంటివి. ఎక్కడ చూసినా.
జై శ్రీమన్నారాయణ, జై.
జై లక్ష్మీ నరసింహ. బెజ్జంకి లక్ష్మీ నరసింహస్వామి జాతర ఈరోజు మొదలైంది. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశి మొదలుకొని బహుళ శుద్ధ చైత్రశుద్ధ సప్తమి మొదలుకొని బహుళ శుద్ధ సప్తమి వరకు పదిహేను రోజుల పాటు ఇది ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది. గ్రామంలో పూర్వము గుడిలో ఉన్నటువంటి ఉత్సవమూర్తులను ఈరోజు గుట్టపైకి వేయించేంపజేశారు. కోలాటల బృందాలతోని అత్యుత్సాహంతోని అత్యధిక మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకి పాత్రులయ్యారు. ఈ కార్యక్రమం మళ్ళీ కళ్యాణం అనేది మనకు ఏకాదశి శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు మొదలవుతుంది. కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవంగా చేయడానికి గ్రామ ప్రజలందరూ ప్రతి ఒక్కరూ సహకరించి ఈ కార్యక్రమంలో పాల్గొ పాల్గొంటున్నారు. ఇది ఏ ఒక్కరికి సంబంధించిన కార్యక్రమం కాదు, మొత్తం గ్రామము, మండలము, తర్వాత సోలాపూర్, భీమండి ఎక్కడెక్కడున్న వాళ్ళు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతారు. కళ్యాణ మహోత్సవంలో కూడా మహిళలందరూ కూడా కోలాట బృందాలతోని గుట్ట కింద అందరూ కోలాటాలతోని అత్యధికంగా భక్తులు పాల్గొని స్వామివారి కృపకి పాత్రులు కావాలి. అలాగే గరుడ ముద్ద అనేది ఉంటుంది మనకు. ఆ గరుడ ముద్దని ఎవరైతే తీసుకుంటారో, సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఎవరైనా, అంటే భార్య కావచ్చు భర్త కావచ్చు, ఎవరైనా ఒకరైనా వీళ్ళతోని వచ్చి ఆ గరుడ ముద్దను తీసుకుంటే వారికి అతి శీఘ్రమే సంతాన ప్రాప్తి అనేది ఇక్కడ కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఆనవాయితీ. కాబట్టి సంతానం కోసం బాధపడేవారు ఎవరైనా కూడా ఖచ్చితంగా కళ్యాణ మహోత్సవంలో మన గరుడ ముద్ద కోసం తప్పక రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శకటోత్సవము అంటే చిన్న చిన్న మేకల బండ్లు కూడా కడతారు ఇక్కడ ప్రత్యేకం. అనేక మంది చుట్టూ మండలాల నుంచి కూడా ఇక్కడ బండ్లను తీసుకొని వచ్చి అత్యంత వైభవంగా శకటోత్సవం జరుగుతుంది. రథోత్సవంలో కూడా ఈసారి రథోత్సవంలో కూడా మహిళలు అంత ప్రొద్దునే మూడు గంటలకు కూడా వచ్చి ఒక జగన్నాథుని రథయాత్రలాగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని అందరికీ కూడా ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాం.